సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ యూ టూ. రచన ఝాన్సీరాణి. కోళ్లు కూయకముందే నిద్రలేచింది రాజమ్మ. లేస్తానే బిందెలు చేంతాడు తీసుకుని బయలుదేరింది. ఒళ్ళు తెలియకుండా నిద్రపోతున్న కూతురు సుజాతను తట్టిలేపి, అమ్మాయి లే, లేచి తలుపు గడేసుకో, నేను బాయికి పోతున్నా అని చెప్పి బయటపడింది. తిరిగొచ్చేసరికి తెల్లగా తెల్లారిపోయింది. ఎప్పుడూ ఎండాకాలం వచ్చిందంటే ఇదే తంతు. చెర్లో ఉన్న కమ్మోళ్ల బాయిలో చుక్క నీళ్లుండవు. ఊరు మొత్తానికి మాలోళ్ల బాయే గతి. దాంట్లోనైనా ఇబ్బడి ముబ్బడిగా ఏమి నీళ్లుండవు. కొంచెం కొంచెంగా జల ఊరుతా ఉంటది. జనాలు రేత్రి తెల్లార్లు డబ్బాలకు గాలాలేసుకుని వంతుల వారిగా చేదుకుంటూ ఉంటారు. ఎప్పుడు వంతొచ్చేనో ఏమో అని వరుసలో నుంచొని ఇసుగు పుట్టి పక్కకు పోయామా అప్పుడే వంతొచ్చుద్ది. వెనకోళ్ళు ముందుకొచ్చేస్తారు. ఇంక చివరినే మళ్ళీ వంతొచ్చేది. ఎందుకొచ్చిన గోలనుకొని కొంతమంది అక్కడే ఆ చెరువు కట్ట మీదే నిద్రపోతారు తమ వంతు వచ్చేదాకా. ఈ బాధలన్నీ పడలేక కొంతమంది ఆసాములు, సైకిలున్నోళ్లు పొలం బాయికో పక్కూరి బాయికో పోయి నీళ్లు తెచ్చుకుంటారు. అట్లా వీలు కానోళ్లు రాజమ్మలాగే తంటాలు పడతారు. అయితే ఊళ్ళోని ముసలి ముతక బాయికాడికొస్తే కాపోళ్లు గదా అని పల్లె జనాలు కాస్త భరోసాగానే పోతారు. వంతులతో పని లేకుండా వరుసలో రాండమ్మా అనకుండా నీళ్లు చేదిపోస్తారు. కాని రోజూ అట్టా కుదరొద్దు, ఎవరికోళ్లకి తొందర పనులాయే. వస్తా వస్తానే కూతుర్ని కేకలు పెట్టి పక్కలు తీయమని చెప్పి చీపురుతో గబగబా ఊడ్చి కల్లాపు చల్లుతోంది రాజమ్మ. అందరికంటే ముందు పాచికసుపు తీయలేకపోయాననే ఇసురులో ఉంది. ఇయాలేందొదినా పొద్దుకిందాకా ఉన్నావు, మెలకు రాలేదా ఏంది? అప్పటికే ఇంటి ముగ్గుల ముగ్గేయడం పూర్తి చేస్తున్న పొరుగామె ఆరా తీసింది. ఆ ఎంత ముందు లేచినా నీళ్లబాయి దగ్గరే పుణ్యకాలం పూర్తవుతుంది. ఒకరోజైతే బతిమాలి బామాలి వరుసతో పనిలేకుండా దోర్చుకుంటాం. రోజు అడుగుతుంటే వాళ్ళు మాత్రం ఊరుకుంటారా? మాకు పనుల్లేవా అని ఎదురడుగుతున్నారు.
అవునొదినా, మరీ పెద్దంతరం చిన్నంతరం లేకుండా పోతుంది. నిన్న మాపటేళ్ల నీళ్లబాయి దగ్గర నడింబజార్లో మీద అడ్డంగా తిరిగారు పల్లెల్లో కుర్రోళ్ళు. ఆ గంగి కొడుకు ఏసోబ్గాడైతే మరీ పెచ్చుమీరిపోతన్నాడు. వాళ్ళనట్టా అలవాటు కానిస్తే ఎట్టా? అందుకే మీ బావకొడుకు సీను ఇంకా నలుగురు ఐదుగురొచ్చి బాయి దగ్గర దుమ్ము దులపబోయారు. పిల్లల్ని వదిలితే గోల పెద్దదైద్దని ఏసోబుగాడిని పంచాయతీకి పిలిపించి మాట్లాడారు పెద్దోళ్ళు. వాడు పొగరుగా మాట్లాడతా మిర్రి మిర్రి చూస్తా సీనయ్య మీదకొచ్చాడు. వాళ్ళమ్మ అక్కడికొచ్చి కొడుకుని నాలుగు పెట్టి లాక్కెళ్ళింది. సర్దుకుపోవాలి గాని ఏంది తగాదాలంట అంటూ. ఏమోలే వదినా, నాలుగు రోజులు తాలితే అదే చల్లబడుద్దిలే. ఇయాల సత్తాయి చేల్లో నయ్యరువు జల్లాలా. అందరూ పనులు మొదలు పెడితే పల్లెలో మంగి మూట కట్టిద్ది. ఇప్పుడైతే ఖాళీగా ఉన్నారు. మనుషుల్ని పిలుచుకురమ్మని పొద్దుననంగా పంపా పల్లె మీదికి. వచ్చాడేమో చూడు మీ అన్న అంటా రాజమ్మ లోపలికొచ్చింది. సుజాతకి జడలేస్తా వాళ్ళ నానింకా బజార్ నుండి పెత్తనాలు వదిలి రాలేదని సాగదీస్తుండగానే తాగే బిడిని బయట గోడ మీద పెట్టి లోపలికొచ్చాడాయన. మిడిమాలపు సావొచ్చిందాకా ఇట్టానే తాగు, రోగమొస్తే రొప్పొస్తే ఎట్టానా అనేదే లేదు. అవతల మీ అన్న కాడెద్దుల ఎగసాయం చేస్తా ఎకరాలు సంపాదిస్తా ఉంటే నువ్వు మాత్రం మీ అయ్యిచ్చిన ఎకరం ముక్కలోనే పొరలాడుతా ఉండు. సిగ్గన్నా పెట్టాలా మడిసి జన్మకి. ఇంతకీ మనుషుల్ని పిలిచావా లేదా? ఆ గొంతుకి అలవాటైపోయిన ఆయన తాపిగా చెప్పాడు. ఇయ్యాలెవరూ పనిలోకి రారు. మంగి కూతురు కుమారుళ్ళ దాని మొగుడు హైదరాబాద్ యాక్సిడెంట్లో చచ్చిపోయాడంట. రాత్రి మేదరమెట్ట ఫోనొచ్చిందంట. శవాన్ని ఇక్కడికి తెచ్చేసరికి రేపటేలా అయిద్దంట. ఎట్టా జరిగిందంట? అడిగింది రాజమ్మ. ఏమోనే, వస్తే గాని తెలీదు. పాపం ఊరొదిలి వెళ్ళడం వాడికి బాధగా ఉన్నా ఇద్దరు ఆడపిల్లల్ని బాగా చదివించుకోవాలని, ఈడుంటే మంగి కుమార్ని చేను చేను తిప్పిద్దని, హైదరాబాద్లో వాళ్ల బావ ఇళ్లకి రంగులేసే పనిచేస్తా అంటే ఆడనే ఏదో ఒక పని చూసుకుంటాడని వెళ్ళాడు. ఇప్పుడు ఇట్టా జరిగా. ఇద్దరూ ఎంత ఒద్దిగ్గా ఉంటారు పాపం అన్నాడు రామయ్య. పదింటికి వచ్చిన శవాన్ని చూసినోళ్లందరూ ఇళ్లకు శాంతం వెళ్లకుండానే చేతిలో చిల్లి గవ్వ లేకుండా కుమారి ఆ పిల్లల్నెట్టా నెట్టాల యాక్సిడెంట్లో డబ్బులొస్తే పెళ్లి చేసి కుమారి కూలోనాలా చేసుకుని బతకడమేనని తేల్చారు. రాజమ్మ మాత్రం మొగుడు లేని ఇల్లు ఊరందరికీ అలసైపోయిద్దని, కాయలున్న చెట్టుకే రాళ్ల దెబ్బలని అంది. కొన్నాళ్లు పిల్లలిద్దర్నీ బడికి పంపింది కుమారి. పెద్దదైన దగ్గర నుండి బరువు పెరిగిద్దని పెళ్లి చేయమని అందరూ తొందర పెట్టడంతో సుజాతోళ్లు పెద్దయ్య దగ్గర డబ్బు తెచ్చి పెద్ద కూతురి పెళ్లి చేసింది. చిన్న కూతురు దేవిని సుజాతతో పాటు హైస్కూలుకు పంపింది. దేవిని ఎనిమిదో తరగతి, సుజాతని పదిలో వేసింది. మనిషి నలుపైనా దేవి ఎంత అందంగా ఉండేదో, నవ్వే కళ్లతో మెరిసిపోతా ఉండేది.
గలగలా మాట్లాడడం మొదలుపెట్టిందంటే చుట్టూ ఉన్నోళ్లు అట్లా నోరు తెరుచుకుని ఇంటానే ఉండేవాళ్లు. అంత అయస్కాంతం ఆ పిల్ల. తొమ్మిది అయిపోగానే పెద్ద పిల్ల పురుళ్ళని అయ్యని ఇయ్యని డబ్బుల్లేక దేవిని చదువు మాన్పించేసింది కుమారి. పొలం పనులకి తీసుకెళ్లడం మొదలుపెట్టింది. పత్తి చేలల్లో ఊళ్ళో వాళ్లందరూ ఒక వరుసగా, తర్వాత పల్లెల్లో వాళ్ళందరూ ఒక వరుసగా సాళ్లు పట్టుకొని పనిచేసేవాళ్లు. సాళ్ల మధ్యలో ఎవరికిష్టమైన వ్యవహారాలు వాళ్ళు పెట్టుకునేవాళ్లు. కుమారి సాళ్లో ఉండి పనిచేస్తే దేవి మనిషెత్తు సాళ్లు దాటి అందరి ఓళ్లల్లో పత్తి తీసుకుని గోతాలకేసుకుని గట్టు మీదున్న సీనయ్యకు అందించేది. ఎప్పుడూ గలగలా మాట్లాడుతూనే ఉండే పిల్లకి పాపం నోరు తెరిచే తీరుకుండేది కాదు. బడి మానేశాక ఈ రెండేళ్లలో దేవి యవ్వనోత్సాహంతో మరింత అందంగా తయారైంది. పొలంలో దిగిన దగ్గర నుంచి ఆ పిల్లని కూర్చోనివ్వరు, నుంచోనివ్వరు. ఒడి నిండిందనో మంచినీళ్లనో పిలుస్తానే ఉండేవాళ్లు. వీళ్ళకి తోడు గట్టు మీద నుంచి సీనయ్య గోతాలెత్తాలనో కుట్టాలనో చీటికి మాటికి పిలుస్తా ఉండేవాడు. ఒకరోజు సీనన్న అట్టా పిలిచినప్పుడు దేవి సుజాతని తోడు రమ్మంది. ఇది గమనించిన సీను, సుజాత వల్ల కాదులే నువ్వురా అని గట్టిగా పిలిచాడు. దేవి అయిష్టంగానే కదిలి వెళ్ళింది. ఏదో తేడాగా అనిపించింది సుజాతకి. ఆ మాటే అంది వాళ్ళమ్మతో సాయంత్రం. అసలా గోతాలు వాడు కుట్టుకోలేకనా? ఆ సోంబేరుడు దేనికి కాకుండా పోతున్నాడు. గాలేవారాలు ఎక్కువైపోతున్నాయి. వీడు మగపిల్లోడని, వంశాన్ని నిలబెడతాడని ఉన్న పొలమంతా మీ తాత పెద్దయ్యకు పెట్టే, మీ అయ్యకేమో గొర్రెలు బర్రెలు ఇచ్చి బయటికి పంపే. నోరున్నోడి మాటే చెల్లిద్ది. ఈడేమో చదువు సంధ్య లేకుండా ఊరు మీద తిరుగుతున్నాడు. ఈడి కాదుగాని దానికి చెబుతాలే అంది వాళ్ళమ్మ. వాళ్ళమ్మ మాటతో సుజాతకి ఊరట కలిగింది. అమ్మ ఎప్పుడూ అంటుంది, మగపిల్లల జోలికి వెళ్ళకూడదు, వాళ్ళొస్తే ఊరుకోకూడదు, గట్టిగా బుద్ధి చెప్పాలనేది. ఒకరోజు పొద్దున్నే, అమ్మాయి సుజాత, నాకు చేలో ఉమ్మరంగా పనుంది గాని తొందరగా పనిచేసుకొని కొట్టంకాడికెళ్ళమ్మా, బర్రి ఈనేటట్టుంది అని చెప్పి రాజమ్మ బయటికెళ్ళింది. అమ్మ వెళ్ళిపోయిన తర్వాత మిగిలిపోయిన పనులు చేయటానికి సిద్ధమైంది సుజాత. ఇంతలో గోడవతల నుండి సీనన్న పిలవడంతో బయటకొచ్చింది. ఏందన్నాయ్ అంటూ దగ్గరికెళ్ళింది. అమ్మోళ్ళు పొలం వెళ్ళారా? నువ్వు కొట్టం దగ్గరికెళ్ళొద్దులే, బర్రె పని నే చూస్తాలే అన్నాడు.
ఎప్పుడూ పనందుకొని సీనన్న ఇలా అనటంతో సుజాతకి ఆశ్చర్యం వేసింది. వద్దులే అందామనుకొని ఏదో విషయం ఉందని అర్థమై ఎందుకన్నాయి అంది. ఏం లేదులే, మొన్న నేను దేవితో ఉన్నప్పుడు వాళ్ళ మామ ఏసోబ్గాడు చూశాడు అన్నాడు నంగినంగిగా. వాడు దాన్ని కొట్టాడు. అది నా మీద చెప్పింది వాడికి. వాడు నా మీద కోపంగా ఉన్నాడు. నన్నేమనలేక నిన్నేమన్నా అంటాడేమోనన్లే, జాగ్రత్తగా ఉండు అనెళ్ళాడు. అన్న మాటలకి సుజాత బిత్తరకపోయింది. ఎంత తేలిగ్గా చెప్పెళ్తున్నాడు. ఏసోబు వాళ్ళమ్మ దేవినేమన్నారో, ఆ పిల్ల ఎంత ఏడుస్తుందో. ఏసోబుకి నిజంగానే కోపం వచ్చుంటుంది. మొన్న అంజమ్మత చెప్పిన బాయికాడ సంగతి గుర్తొస్తే భయమేసింది. వీడు చేసిన పనికి నిజంగా నన్నేమన్నా అంటాడేమో, ఇంట్లో ఉన్నా భయం పుట్టేటట్టు చేశాడు. ఇదంతా చేసి ఇప్పుడు నాకు జాగ్రత్త చెప్తున్నాడు. మా పెద్దయ్యోళ్లకు తెలుసో తెలీదో, ఎవరికన్నా చెప్తే సీనన్న ఏమంటాడో, సీనన్న బర్రె దగ్గరికి వెళ్ళాడో లేదో, చెప్పింది చేస్తాడని లేదు. బర్రె ఇనుంటే ఏం కాదులే అనుకొని కొట్టంకాడికి బయలుదేరింది. ఇల్లు మూలదాటి గొంతులోకి వెళ్ళగానే హఠాత్తుగా ఎదురయ్యాడు ఏసోబు. వేగంగా అడుగులేసుకుంటా వస్తున్నాడు. తనకోసమే వస్తున్నాడా? భయమేసింది. గబుక్కున వెనక్కు తిరిగింది. ఏసోబు పిలుస్తున్నా వెనక్కు తిరగలేదు. పరుగులాంటి నడకతో ఇంట్లోకొచ్చి పడింది. అమ్మ కోసం ఎదురుచూస్తా కూర్చుంది సుజాత. తప్పు చేస్తే అమ్మ ఎవరినైనా ఊరుకోదు. ఇవాళ సీనన్నకి బాగా గడ్డి పెట్టింది. పెద్దయ్యోళ్లతో తగాదైనా సరే. ఏందే బర్రె దగ్గరికి వెళ్ళలేదు? బర్రీ నిందని ఏసోబు చెప్తున్నా వినిపించుకోకుండా వచ్చావంట అంది రాజమ్మ లోపలికొస్తానే. జరిగిందంతా చెప్పింది సుజాత. ఆ సన్నాసోడికి ఏం పోయే కాలం వచ్చింది? దాన్ని అల్లరి పాలు చేయడానికి ఈడిలాగే అందరూ ఏదో పనులు చేస్తారంటనా? వాళ్ళటంటోళ్లు కాదు. ఏసోబు మాట కటువైనా మనిషి మంచోడు. అయినా ఊళ్ళో వాళ్ల జోలికి రావటం అంత తేలిక అంది రాజమ్మ. ఆ రాత్రి కుమారి రాజమ్మ దగ్గరికొచ్చింది. అక్కాయ్, గ్రేడు పనులు మొదలు పెడితే చెప్పు, మేం కూడా వస్తాం దిగులు గొంతుతో అంది కుమారి. సరేలే కుమారి, అట్లనే వద్దు, విషయం తెలిసిందిలే. అయినా దానికైనా జాగ్రత్త ఉండొద్దా? ఎవరేందో తెలియద్దా? నువ్వైనా చెప్పొద్దా అంది అమ్మ. మాటలో గొంతులో ఏదో తేడా కనిపించింది సుజాతకి. నాకేం తెలుసక్కా ఈట చేస్తాడని? ఈడ పెరిగిన పిల్ల కాదాయే, దానికేం తెలుసు? అయినా ఆ మనిషే ఉంటే ఎన్ని అనుకున్నాడు? దుఃఖంతో కుమారి గొంతు పూడుకుపోయింది. ఇప్పుడు ఏడిచి ఏం లాభం కుమారి, ముందుండాలి అంది రాజమ్మ. కాసేపు మాట్లాడి కుమారి వెళ్ళిపోయింది. అమ్మ మాట్లాడాల్సినవేవో మాట్లాడలేదనిపించింది సుజాతకి. పాపం దేవిమా అంది సుజాత వాళ్ళమ్మ ముఖంలోకి చూస్తూ. ఏమైద్ది? దానికి తెలియద్దంటే జాగ్రత్త, ఎదురెళ్ళి తెచ్చుకుంటారనుకుందా?
ఆ ఏసోబుకిచ్చి ముడిపెట్టేస్తారులే అంది తేలిగ్గా. సుజాతకు అమ్మ కొత్తగా కనిపించింది. అమ్మ ఎందుకింత కటువుగా మాట్లాడుతుంది? సీనన్న మీద అమ్మకెప్పుడూ మంచి అభిప్రాయం లేదు. చిన్న విషయాల దగ్గర కూడా తిడుతుంది. కాని ఇప్పుడు సీనన్న మీద రావాల్సినంత కోపం రాలేదెందుకని? పైగా దేవినే తప్పుపడుతూ మాట్లాడింది. పొలంలో దేవి గురించి అమ్మ జాగ్రత్త దేవి గురించేనా? అమ్మ గురించి చెడ్డగా అనుకోలేకపోయింది. ఏసోబు మంచితనం మీద అమ్మ నమ్మకానికి, మన జోలికి రాలేడనే ధీమాకి మధ్య ఏదో సంబంధం ఉన్నట్టు అనిపించింది సుజాతకి. కాని అదేమిటో తెలియలేదు. ఆ రాత్రి నిద్రపోలేదు సుజాత.